లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికైన తర్వాత ప్రధాని మోదీ అండ్ రాహుల్ గాంధీ చాలా పెద్ద స్పీచ్ ఇచ్చారు. బట్ అందులో ఉన్న హైలైట్స్ని ఒకసారి మనం చూద్దాం. లోక్సభ స్పీకర్గా రెండోసారి ఎన్నికైన ఓం బిర్లాను మోదీ అభినందించారు. ఆయన స్పీకర్గా ఎన్నికవ్వడం సభ అదృష్టమని కొనియాడారు. సభ తరపున నేను మిమ్మల్ని అభినందించాలని కోరు అనుకుంటున్నాను. అమృతకాలంలో రెండోసారి స్పీకర్గా ఎన్నికయ్యారు. ఈ పదవి మీకు ఒక పెద్ద బాధ్యత. మీ అనుభవంతో మార్గదర్శకత్వం వహించాలని ఆశిస్తూ ఉన్నాం. మీ మధురమైన నవ్వు మొత్తం సభను సంతోషంగా ఉంచుతుంది. రెండోసారి స్పీకర్గా బాధ్యతలు చేపట్టి బలరాం జాఖర్ రికార్డుని సమం చేశారు అని మోదీ అన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై ఏళ్లలో జరగని పనులు ఓం బిర్లా అధ్యక్షతన సభ ద్వారా సాధ్యమయ్యాయి అని అన్నారు. ప్రజాస్వామ్య సుదీర్ఘ ప్రయాణంలో అనేక మైలురాళ్లు వచ్చాయన్నారు. పదిహేడవ లోక్సభ సాధించిన విజయాలు దేశం గర్వించదగ్గ మైలురాళ్లు అని నమ్మకంగా ఉన్నానని చెప్పుకొచ్చారు మోదీ. అటు రాహుల్ గాంధీ కూడా రియాక్ట్ అయ్యారు. ఆయన ఏమన్నారంటే, ఇండీ కూటమి తరపున ఓం బిర్లాకు శుభాకాంక్షలు. భారత ప్రజల గొంతుకగా పార్లమెంట్ నిలుస్తుంది. ప్రతిపక్షం కూడా సభకు పూర్తి స్థాయిలో సహకరిస్తుంది. ప్రజల ఆకాంక్షలను విపక్షం సభలో వినిపిస్తుంది. సభలో మా గొంతు వినిపించేందుకు మీరు సహకరించాలి. విపక్షాల గొంతు నొక్కేస్తే సభ సజావుగా సాగినట్లు కాదు అని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడారు. సో రాహుల్ గాంధీ మాటలు ఈ స్పీచ్ వరకు చూసుకుంటే అబ్బా బాగానే మాట్లాడాడు అనిపిస్తుంది. కానీ ఒరిజినల్ నేచర్ ఏంటి అంటే, ఏదన్నా ఒక బిల్లు కానీ ఏదైనా ఒక చర్చ కానీ తీసుకొస్తే అది కాదు ఇది అని సభ మొత్తాన్ని రచ్చ చేయటంలో ఒక ప్రణాళిక రచిస్తూ ఉన్నాడు రాహుల్ గాంధీ. సో రానున్న రోజుల్లో లోక్సభ సమావేశాలు అంత సజావుగా నడుస్తాయనే నమ్మకం నాకు లేదు. ప్రశాంతంగా ఒక పది నిమిషాలు పెట్టి చూద్దాము ఆ ఛానల్ అంటే సాధ్యపడదు. ఎందుకంటే అరుపులు, లేకపోతే పేపర్లు చింపటాలు, గోల ఇవే ఉంటాయి. ఇవి కాక ఇంకేమీ ఉండవు. దీన్ని ప్రజలు గమనిస్తూ ఉంటారు. సో ఇప్పుడు కూడా ఈ రాజ్యాంగ ప్రతిని ఒకటి రెడ్ కలర్ బుక్లో తిరుగుతూ ఉన్నారు. అది కూడా బూమరాంగ్ అయింది. నిన్న బీజేపీ దాన్ని తిప్పికొట్టింది. యాభై ఏళ్ళు అయింది ఎమర్జెన్సీని విధించి. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇదే తీరులో సభ హుందాగా ముందుకు సాగడానికి అనుకూలంగా ఉండక అవాంతరాలు కనుక ఏర్పరిస్తే తప్పకుండా కాంగ్రెస్ పార్టీపై ఏహ్యభావమే ప్రజల్లో ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో దానికి సంబంధించిన రిఫ్లెక్షన్ కనిపిస్తుంది.